ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను మీ SugandhamRambabu. మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతిరోజు చేస్తున్నటువంటి భగవద్గీత పారాయణంలో భాగంగా ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగంలోని ఎనిమిదవ శ్లోకాన్ని, ఆ శ్లోకం యొక్క విశ్లేషణను, అర్థాన్ని పరిపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో భగవద్గీత యొక్క ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం కేవలం యుద్ధరంగ సన్నాహాలను మాత్రమే కాదు, అది మానవ మనస్తత్వపు అగాధాలను, అధికార మదం, అభద్రతాభావం, వ్యూహాత్మక వైఫల్యం వంటి అంశాలను ఆవిష్కరిస్తుంది. దుర్యోధనుడి అంతరంగంలో ప్రగాఢమైన భయం, మోహాంధకారం నిండి ఉన్నప్పటికీ కూడా తన సైన్యం యొక్క బలాన్ని అతిశయంగా వర్ణించడంలో ఒక విధమైన అహంకార పూరిత ఆరాటం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆరవ, ఏడవ శ్లోకాలను అనుసరించి ఎనిమిదవ శ్లోకం యొక్క నిగూఢార్థాన్ని గంభీరంగా పరిశీలిద్దాము. దుర్యోధనుడు తన సైన్యంలోని అగ్రశ్రేణి యోధులను వర్ణిస్తూ వారి యొక్క పరాక్రమాన్ని ప్రశంసిస్తున్న ఎనిమిదవ శ్లోకం ఇప్పుడు మనం విందాము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తి తథైవ చ. సౌమదత్తి తథైవ చ. ఈ శ్లోకంలోని అక్షరార్థం మనం చూసుకుంటే, మీరు అంటే ద్రోణాచార్యులు, భీష్ముడు, కర్ణుడు, యుద్ధాన్ని జయించగల కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు అలాగే సౌమదత్తి అంటే భూరిశ్రవుడు వంటి మహనీయులు, మహావీరులు మా సైన్యంలో ఉన్నారు. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణుడితో సహా తమ సమక్షంలోని, తమ పక్షంలోని అత్యంత పరాక్రమవంతులైన యోధుల జాబితాను అందిస్తున్నాడు. ఇది కేవలం గణన కాదు, తన సైన్యంలోని అపారమైన శక్తిని చాటి చెప్పే ప్రయత్నం. కానీ దాని అంతర్లీనంగా అవిశ్వాసం, అభద్రత దాగి ఉన్నాయని మనం గమనించాలి. మనం ఈ శ్లోకంలో ఉన్నటువంటి సుదీర్ఘమైన తాత్వికమైన విశ్లేషణ గురించి ఒకసారి చూసుకుంటే, భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ అంటే గురువులు, మహారథులు, అదృష్టం. దుర్యోధనుడు తన సైన్యంలోని అగ్రశ్రేణి యోధులను ఉదోషించడంలో ఒక వ్యూహాత్మక చతురత ఉంది. తన గురువు ద్రోణాచార్యులను భవాన్ అంటే మీరు అని మొదట పేర్కొనడం, ఆ తదుపరి భీష్ముడు, కర్ణుడు వంటి శక్తివంతమైన యోధుల పేర్లను చెప్పడం అతని రాజనీతికి అద్దం పడుతూ ఉంది. భవాన్ అని ప్రథమంగా పేర్కొని గురువుపై ప్రశంసల జల్లు కురిపించడం ఇది వంచనతో కూడినటువంటి వ్యూహం. భీష్ముడు, కర్ణుడు వంటి అజేయులున్నప్పటికీ దుర్యోధనుడు వారి నైతిక నిబద్ధతపై పూర్తి విశ్వాసం కలిగి లేడు. ఎందుకంటే భీష్ముడు పాండవులపై అనురాగాన్ని కలిగి ఉన్నాడు. కర్ణుడు ధర్మనిరతి ఉన్నా దుర్యోధనుడి పట్ల ఉన్న విశ్వాసం చేత కట్టుబడి ఉన్నవాడు. ఈ యోధుల పేర్లను పదే పదే చెప్పడం వారిని బంధనంలో ఉంచడానికి, తమ పక్షానికి నైతికంగా కట్టుబడి ఉండేలా చేయడానికి చేస్తున్నటువంటి అహంకారపు ఆరాటం. తన బలగాన్ని వర్ణించడంలో అతిశయోక్తి తప్ప అంతర్గత ప్రశాంతత ఎంత మాత్రమూ లేదు. అలాగే తదుపరి కృపశ్చ సమితింజయ, విజయంపై సందేహం. కృపాచార్యులను సమితింజయ అంటే యుద్ధాన్ని జయించగలవాడు అని ప్రత్యేకంగా సంబోధించడం దుర్యోధనుడి మనస్సులో ఉన్నటువంటి విజయంపై సందేహాన్ని సుస్పష్టం చేస్తుంది. సమితింజయ అని సందేహంతో పలికి యుద్ధ విజయాలపై ఆందోళనను వ్యక్తపరచడం ఇది అభద్రతాభావం. సాధారణంగా ఒక మహావీరుడికి ఇలాంటి ప్రత్యేక ప్రశంస అవసరం లేనే లేదు. కృపాచార్యులు అపారమైన జ్ఞానం, యుద్ధ నైపుణ్యము కలిగిన వారు అయినప్పటికీ కూడా అతడిని ఇలా పేర్కొనడం అనేది దుర్యోధనుడి అవిశ్వాసాన్ని బహిర్గతం చేస్తుంది. తమ సైన్యం యొక్క విజయ సామర్థ్యంపై దుర్యోధనుడికి ఉన్నటువంటి నిగూఢమైన భయం ఇక్కడ స్పష్టమవుతుంది. ఈ భయం కేవలం యుద్ధం పైన మాత్రమే కాదు, ధర్మం తన పక్షాన లేదు అనే అంతరంగమైనటువంటి ఆవేదన. అశ్వత్థామ వికర్ణశ్చ సౌమదత్తి తథైవ చ వైరుధ్యాల సమూహం. అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తి అంటే భూరిశ్రవుడు వంటి యోధుల పేర్లను పదే పదే ప్రస్తావించడం దుర్యోధనుడి సైన్యంలో ఉన్నటువంటి వైరుధ్యాలను మనకు తెలియజేస్తూ ఉంది. అశ్వత్థామ వంటి వీరుని అక్రమంగా పొందిన వికర్ణుని వంటి ధర్మ నిరతి గల సౌమదత్తి వంటి వీరత్వపు ప్రతిరూపాన్ని సమూహంగా పేర్కొనడం ఇది అసమగ్రమైన వ్యూహం. అశ్వత్థామ గురువుపుత్రుడు, అపార శక్తిమంతుడు, కానీ క్రూరత్వం కలిగినవాడు. వికర్ణుడు ధర్మపక్షపాతి.
కౌరవ సభలో ద్రౌపది వస్త్రాపహరణాన్ని వ్యతిరేకించినటువంటి ఏకైక వ్యక్తి. సౌమదత్తి అత్యంత పరాక్రమశాలి. ఈ వైరుధ్యాల కలయిక దుర్యోధనుడి సైన్యంలో ఒకే ఆశయం, ఒకే ధర్మం లేవని స్పష్టం చేస్తూ ఉంది. ఒక నాయకుడు తన సేనలోని వైరుధ్యాలను నిర్మూలించకుండా కేవలం వారి బలాన్ని లెక్కించడం అనేది ప్రమాదకరమైనటువంటి వైఖరి. తాత్విక గుణపాఠం చూస్తే ఈ ఎనిమిదవ శ్లోకం దుర్యోధనుడి అహంకారపూరిత ఆరాటాన్ని సూచిస్తూ ఉంది. తన పక్షంలోని యోధుల పట్ల గౌరవం కంటే వారిని కేవలం వ్యూహాత్మక సాధనాలుగా మాత్రమే చూడటం అనేది అతని యొక్క స్వభావంగా మనం ఈ సందర్భంగా గమనించవలసిన అవసరం ఉంది. సామర్థ్యాన్ని ప్రస్తావిస్తూనే సామరస్యాన్ని విస్మరించడం ఇది అధర్మపు లక్షణం. దుర్యోధనుడికి బలం ఉంది, మహావీరులున్నారు, కానీ వారికి ఒక సమగ్రమైన ధార్మికమైన ఉద్దేశ్యం లేదు. ఈ శ్లోకం ద్వారా భగవద్గీత మనకు నేర్పే అత్యంత లోతైన పాఠం ఏమిటి అంటే, ఒక నాయకుడికి ఎంతటి బలం ఉన్నా అతని ఉద్దేశ్యం ధర్మబద్ధం కాకపోతే ఆ బలం కేవలం అభద్రతా భావానికి దారితీస్తుంది. విజయం కేవలం ఆయుధాలతోనో యోధుల సంఖ్యతోనో రాదు. అది ధర్మం, ఏకత్వం, సత్యం అనే అంతర్గత శక్తులతో మాత్రమే సాధ్యపడుతుంది. భగవద్గీతలోని ఈ ఎనిమిదవ శ్లోకం దుర్యోధనుడి యొక్క అంతరంగ వైఫల్యాన్ని స్పష్టంగా చిత్రీకరిస్తుంది. తన సైన్యంలోని మహావీరుల పేర్లను పదే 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 ఉదోషించడం వెనుక అతని అహంకారం, మోహం, భయం అన్నీ దాగి ఉన్నాయి. ధర్మయుద్ధంలో ఏ నాయకుడు తన బలంపైనే కాకుండా తన ఉద్దేశ్యంపై దృష్టి సారిస్తాడో అతడే నిజమైన విజయానికి అర్హుడు. కావున మిత్రులారా, భగవద్బంధువులారా, మళ్ళీ మనం రేపు భగవద్గీతలోని అర్జున విషాద యోగంలో తొమ్మిదవ శ్లోకం గురించి విపులంగా మాట్లాడుకుందాము. రేపటి మన వీడియోలో తప్పనిసరిగా అందరూ చూడండి. అలాగే మన ఛానల్లో వచ్చేటటువంటి ఈ భగవద్గీత వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.